హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం Part-139 విందాం. అతని మొహంలో కదలాడుతున్న సంతోషాన్ని, వెలిగిపోతున్న మొహాన్ని చూసిన వర్షిణి నవ్వుతూ, లైట్లు ఆపేయండి, ఇక్కడ ఇంత వెలుగు కనిపిస్తుంటే ఇంక లైట్లు ఎందుకు అంది. ఏంటి లైట్లు ఆపేయాలా, ఎందుకు అని అర్థం కాక అడిగారు అందరూ. రమేష్ మొహంలో అంత వెలుగు కనిపిస్తుంటే ఇంకా లైట్లు ఎందుకు, కరెంటు బిల్లు దండగా పక్కున నవ్వుతోంది వర్షిణి. వర్షిణి మాటలకు అందరూ నవ్వుతూ రమేష్ వైపు చూస్తుంటే అతను తెగ సిగ్గుపడిపోయాడు. రమేష్, ఆడపిల్లలా భలే సిగ్గుపడుతున్నావే, వర్షిణి ఏడిపిస్తుంటే మరింత సిగ్గుపడ్డాడు రమేష్. అదంతా చూసిన సంగీత మాత్రం అమ్మయ్య వీళ్ల గోలలో నేను సైడ్ అయిపోయాను అనుకుంది. అది గమనించిన వర్షిణి అంత లేదంటూ సంగీతని ఏడిపించింది. దాంతో సంగీత ఉక్రోషంగా, నాకు టైం వస్తుంది, అప్పుడు నీ పని చెప్తానంది. నీకంత సీన్ లేదు, నాకు పెళ్ళైపోయింది, ఒక కొడుకు కూడా అని వర్షిణి ఉడికించింది. దాంతో సంగీత చిన్నపిల్లలా ఉడుక్కుంది. ఆమెను చూసి అందరూ నవ్వుకున్నారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు సుధీర్. షాపింగ్కి అని సంగీత. వద్దు బాబోయ్, ఆ షాపింగ్ మా వల్ల కాదు, మీరు ఇంకోసారి పెట్టుకోండి, ఇప్పుడు ఎటైనా సరదాగా వెళ్దాం అన్నాడు. తెలివిగలవాడే సుధీర్. ఒకసారి ఇషాన్ మాతో వచ్చి ఇరుక్కుపోయాడు, సంగీత నవ్వుతూ అంది. తెలివి కలవాణ్ణి కాబట్టి నిన్ను ప్రేమించాను, సుధీర్ కాలరెగరేస్తూ అన్నాడు. ఇదిగో ఇలా మాట్లాడితే మర్యాదగా ఉండదు, వేలు చూపిస్తూ కోపంగా అంది సంగీత. కానీ సుధీర్ పట్టించుకోలేదు. తెలివంటే సంగీతాన్ని ప్రేమించడమా అంది మృదుల. అవును మృదుల, ఇద్దరం తెలివి కలవాళ్ళమైతే సంసారం కష్టం, అందుకే సంగీతం ప్రేమించాను నేను, ముసిముసిగా నవ్వుతూ అన్నాడు సుధీర్. అతని భావం అర్థమై కలగలమంటూ నవ్వారందరూ. సంగీతేమో కోపంగా తను కొట్టింది. ఇంకోసారి ఇలా మాట్లాడావంటే ఊరుకోను, నేను నీకంటే తెలివి తక్కువ దాన్నే ఒప్పుకుంటున్నాను, నువ్వు ఇంకొకరిని చూసుకో. కోపంలో తెలివిగలదాన్ని అనబోయి తెలివి తక్కువ దాన్ని అనడంతో అందరూ మరోసారి నవ్వారు. అందరూ కలిసి నన్ను కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారంటూ తలకొట్టుకుంది సంగీత. మీరిలా నన్ను ఏడిపిస్తే నేను ఉండను, వెళ్ళిపోతాను అంటూ సంగీత రోషంగా లేచింది. ఇంకేమనలే కూర్చో అంటూ ఎక్కడికి వెళ్దాం అన్నాడు సుధీర్. అందరూ డిస్కస్ చేసుకుంటుంటే చాలా రోజులైంది, మూవీకి వెళ్దామా అంది వర్షిణి. ఏంటి మేడం గారు చాలా హుషారుగా ఉన్నారు, ఎప్పుడూ ఆఫీస్ ఫైల్స్ లేకపోతే వీకెండ్ కొడుకుతో గడిపేదానివి, బయటికి వెళ్దాం రావే అంటే వచ్చేదానివే కాదు, మమ్మల్ని ఇంటికి రమ్మనేదానివి. ఈరోజు నువ్వే మా అందరినీ బయటికి తీసుకురావడమే కాక సినిమాలు షికార్లు అంటున్నావు, కళ్ళకిరేస్తూ అంది సంగీత.
ఈ మధ్య అందరం బాగా బిజీ అయిపోయాం కదా ఆఫీస్ పనితో. పైగా సుధీర్ కలిశాడు కదా, కాలేజీ రోజులు గుర్తొచ్చాయిలే, వద్దంటే మానేద్దాం అంది వర్షిణి. లేదు లేదు వెళ్దామన్నారు అందరూ. అక్కడే మాల్లో ఉన్న మల్టీప్లెక్స్కి వెళ్ళారు. రమేష్ టికెట్లు తీస్తుంటే, అరే నేను తీసేవాడిని కదా అన్నాడు సుధీర్. పర్వాలేదు, ఎవరు తీస్తే ఏముంది అన్నాడు రమేష్. సుధీర్, అసలే రమేష్ గాల్లో తేలిపోతున్నాడు, ఖర్చు పెట్టనివ్వు, ఆ తర్వాత మనకి ఎలాగో అవకాశం రాదు, మృదునే పర్స్ ఖాళీ చేస్తుంది నవ్వుతూ అంది వర్షిణి. ఆ మాటకి రమేష్ సిగ్గుపడుతుంటే, నేనేమలా పర్సు ఖాళీ చేయనులే మృదుల సిగ్గుపడుతూ అంది. వాళ్ళిద్దరినీ చూసి అందరూ నవ్వారు. ఛ, ఇషాన్ కూడా వస్తే బాగుండేది, మిస్ అయ్యాడు బాధగా అంది సంగీత. వర్షినికి కూడా అదే అనిపించింది. వస్తాడేమో నేను ఎదురు చూస్తే హ్యాండ్ ఇచ్చాడు. ఆ పని ఏదో తర్వాత చూసుకోవచ్చుగా. ఇడియట్, నేను ఎదురు చూస్తుంటా అని తెలిసి కూడా వెళ్ళిపోయాడు. మళ్ళీ ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టుగా మెసేజ్ పంపిస్తాడు కోపంగా అనుకుంది వర్షిణి. వాడు అదే ఫీల్ అయ్యాడు. రాలేకపోతున్నందుకు అందరికీ సారీ చెప్పమన్నాడు. చాలా ఇంపార్టెంట్ వర్క్ అంట. అవతల పెద్ద ఆయన ఫ్యాక్టరీ చూస్తానంటే కాదనడం బాగుండదని వెళ్ళాడు. ఈసారి మనందరం కలిసి మళ్ళీ వస్తామన్నాడు సుధీర్. అవును, ఈసారి ఇషాన్తో పాటు అన్నయ్యను కూడా పిలుస్తాను, అప్పుడు అందరం జంటలతో ఎంజాయ్ చేయొచ్చు మృదుల నోరు జారింది. ఆ మాటకి వర్షిణి మాత్రమే కాదు, రాగమాలికి కూడా కోపంగా చూసింది. దాంతో మృదుల నాలుక కరుచుకుంది. జంటలంటోందేంటి? నేను బావ ఓకే, మరి వర్షిణి మేడంని ఇషాన్ గారిని కలిపి మాట్లాడుతోందేంటి అని ఆలోచనలో పడింది రాగమాలిక. అది గమనించిన వర్షిణి, ఇక లోపలికి వెళ్దాం పదండి అంటూ సంగీత మృదుల వైపు నోరు జారకండి అన్నట్టుగా చూసింది. ఇద్దరూ బుద్ధిగా తలూపారు. సుధీర్ పక్కన సంగీతను కూర్చోమంటే, ఆహా నేను కూర్చోనంటుంటే బలవంతంగా కూర్చోబెట్టింది వర్షిణి. మృదుల మాత్రం రాగమాలిక వైపు చూస్తూ రమేష్ పక్కన కూర్చోవాలా వద్దా అని ఆలోచిస్తుంటే ఆమెను కూడా కుర్చీలోకి తోసింది వర్షిణి. రాగమాలిక వైపు కాస్త భయంగా చూస్తూనే కూర్చుంది మృదుల. మీ వదిన ఏమందు, నేనున్నాను కదా కూర్చో అంటూ, ఏం రాగా నీకు మీ మరదలు ఎంత భయపడుతోందేంటి సరదాగా అంది వర్షిణి. నాకెందుకు భయపడుతుంది, అంతా నాటకాలే. నేనంటే భయముంటే నా ముందే ప్రేమ కబుర్లు చెప్తుందా మొహం తిప్పుకుంది రాగమాలిక. ఆమె మాటలకి మృదులకు కాస్త భయం వేసింది. నేనున్నానుగా భయపడకన్నట్టుగా కళ్ళతోనే భరోసా ఇచ్చింది వర్షిణి. దాంతో మృదుల ఊపిరి పీల్చుకుంది. రమేష్ మాత్రం ఆ మాటలకు కంగారు పడ్డాడు. అది గమనించిన వర్షిణి, రమేష్ నువ్వేం కంగారు పడకు, ఈ వదిన మరదళ్ళ మధ్య గిల్లి కజ్జాలున్నాయిలే, అందుకే అలా అంటోంది. అది మృదుల మీద కోపం, అంతేకాని మీ ప్రేమ మీద అయిష్టం కాదు. నువ్వు చక్కగా ఎంజాయ్ చేయండి వర్షిణి. రాగమాలిక అతని వైపు చూసి అవునన్నట్టుగా చిన్నగా నవ్వింది. దాంతో అమ్మయ్య అనుకున్నాడు. రమేష్ మృదుల మొదట్లో కాస్త ఇబ్బంది పడ్డారు. మెల్లగా మొదలైన మాటలు ప్రవాహంలా సాగాయి.
Thank you Mrudula, ఈరోజు నా జీవితంలో మర్చిపోలేను. చేజారిపోయిందనుకున్న నా ప్రేమ తిరిగి నా చెంతకు చేరింది సంతోషంగా అన్నాడు రమేష్. అవును, నేను కూడా ఈరోజు మర్చిపోలేనంటూ I'm sorry Ramesh అంది మృదుల. దేనికి ఆశ్చర్యంగా అన్నాడు రమేష్. ఇన్ని రోజులు నీ ప్రేమను గుర్తించకుండా నేను బాధ పెట్టాను కదా. పాపం, వైజాగ్లో ఎన్ని రోజులు నా వెనక తిరిగావో, అయినా సరే నీతో మాట్లాడలేదు. నువ్వెలాంటి వాడవని కూడా తెలుసుకోకుండా నా వెంట పడొద్దని తిట్టాను కదా, బాధపడి ఉంటావు కదా అంది మృదుల. బాధపడలేదని చెప్పను, అలా అని నీ మీద నాకేం కోపం లేదు. నేను ప్రేమించడానికి నాకెంత హక్కుందో కాదనే హక్కు నీకు అంతే ఉంది. రమేష్ ఈ మాట అనగానే మృదుల అతని వైపు చూడకుండా ఉండలేకపోయింది. అతని కళ్ళల్లో తన పట్ల ప్రేమ, అభిమానం, గౌరవం నిండుగా తొణికిసలాడుతున్నాయి. అప్పుడు నువ్వు నన్ను తిరస్కరించడం కరెక్టేనేమో అనిపిస్తోంది. చదువుకునే వయసులో ఈ ప్రేమలంటూ పక్కదారి పట్టడం నీకు ఇష్టం లేకపోయింది. ఆ విషయం నాకు అర్థమైంది. అందుకే నీకు ఇష్టం లేకుండా నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేక డ్రాప్ అయిపోయాను నేను. కానీ నిన్ను మర్చిపోలేకపోయాను. అక్కడే ఉంటే నేను నిన్ను ఎక్కడ ఇబ్బంది పెడతానేమో అని ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ జాబ్లో జాయిన్ అయిపోయాను. ఇక్కడికి వచ్చిన నీ జ్ఞాపకాలు నన్ను వదలలేదు. మళ్ళీ నువ్వు ఇక్కడ కనిపించగానే సంతోషం వేసినా నువ్వెక్కడ బాధపడతావో, ఎక్కడ ఇబ్బంది పడతావో, నేను మాట్లాడితే నన్ను ఎక్కడ అపార్థం చేసుకుంటావో అని భయం వేసింది. కానీ గత 2 నెలలుగా నీ ప్రవర్తన నన్ను అయోమయంలో పడేసింది. నన్ను ప్రేమిస్తున్నావని అనుకోవడానికే భయం వేసింది తెలుసా. నేను భ్రమపడుతున్నానేమో, లేనిపోని ఆశలు పెట్టుకుంటున్నానేమో అని. అందుకే నీకు దూరంగా ఉండడానికి ప్రయత్నించానన్నాడు రమేష్. అతని మాటలు విన్న తర్వాత అతని ప్రేమను అర్థం చేసుకుని తను కూడా ప్రేమించి మంచి పని చేసింది. ఇంతగా తను అర్థం చేసుకుని ప్రేమించి గౌరవించేవాడు ఎవరుంటారు? మృదుల నవ్వుతూ, నాకు కూడా భయమేసింది తెలుసా. నేను మాట్లాడుతుంటే నువ్వు అలా తప్పించుకుని వెళ్ళిపోతుంటే ఇక నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయావని అనుకున్నాను. ఎలా నీకు నా ప్రేమను చెప్పాలా అని సతమతమయ్యాను. ఏదేమైనా ఈరోజు నేను వర్షిని పిలవడం, ఆ సంగీత నోరు జారడం వల్ల మనిద్దరికీ ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమ తెలిసింది. వాళ్ళిద్దరికీ మనం thanks చెప్పాలంది మృదుల. అవును, సంగీత వల్ల ఒక్కోసారి ఇబ్బంది పడినా అప్పుడప్పుడు మేలే జరుగుతుంది. ఈరోజు అదే జరిగింది కాబట్టి మనం thanks చెప్పాల్సిందే. అలాగే వర్షిణి మేడం కూడా ఈరోజు నన్ను పిలవకపోతే మన ప్రేమ ఎప్పుడు పట్టాలెక్కేదో, ఇప్పటికి 3 ఏళ్లకు పైగా వేస్ట్ అయిపోయిందన్నాడు రమేష్. ఆ మాటకి మృదుల నవ్వింది. అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. తమ పక్కన ఎవ్వరూ లేరన్నట్టుగానే ఉన్నారు వాళ్ళు. కానీ సంగీత మాత్రం యమా సీరియస్గా సినిమా చూస్తోంది. సుధీర్ మాట్లాడించిన అస్సలు మాట్లాడలేదు. సంగీత, నేను మాట్లాడుతుంటే వినిపించుకోవే అన్నాడు సుధీర్. ఉండవయ్యా బాబు, సినిమా చూస్తుంటే డిస్టర్బ్ చేస్తే నాకు కోపం వస్తుంది. ఏదన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుందాంలే, సినిమాను చూస్తూ విసుగ్గా అంది సంగీత. నిజంగానా? అయితే నైట్ నేను నీకు ఫోన్ చేస్తాను, తప్పకుండా మాట్లాడాలి అన్నాడు సుధీర్.
సినిమా చూసే ధ్యాసలో ఓకే మాట్లాడతానులే కానీ ఇప్పుడు మాత్రం నసపెట్టకు కాస్త కోపంగా అంది సంగీత. దాంతో సుధీర్ కూడా బుద్ధిగా ఉన్నాడు, కదిలిస్తే మీద పడేటట్టుగా ఉందని. ఇంతలో రమేష్ మంచివాడేనా రాగమాలిక మెల్లగా అడిగింది వర్షిణిని. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.